ఆన్ చేయి, వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు.
హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. ఈ రూమ్ ఉండే పిచ్చి దోమలు ఉన్నాయి అసలుకి. బేబీని అయితే మన నెట్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే బేబీ క్యారియర్ ఉంటుంది కదా, ఇట్లా చాలా ప్రొటెక్టెడ్గా చేసి చాలా కాపాడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా దోమలు ఉన్నాయి. ఈ హాస్పిటల్లో మూలికే చాలా విషపూరిత దోమలు ఉంటాయి. అసలు అంటుకుపోతున్నాయి. అవి తేనెలు ఎట్టా అంటుకుపోతాయో ఆ విధంగా అంటుకుపోతున్నాయి.
బ్యాట్
ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా మూడు అవుతుంది. నేనైతే బయట పడుకున్నాను. ఈ రూమ్లో స్పేస్ లేక బయటకు వెళ్ళి పడుకున్నానండి.
అది సిజేరియన్ కదా, నాకైతే కొడుతుంది అప్పుడు నిమిషానికి నిమిషానికి పావు గంట పావు గంట పేలుతున్నాను.
ఇదిగో కనబడుతున్నాయి దోమలు,
అంటే దోమలు
దోమలు తిరుగుతుంది. పాపం ఈ అమ్మాయి దోమలు తోలుకోవడం సరిపోయింది. నిద్రపోయినా అసలు ఒక గంట.
కాసేపు ఉంటే నాలుగు మా బేబీని ఇస్తాను ఇప్పుడు దాకా. మా బేబీని ఇచ్చా నేను, పైన దొల్లుతున్నాను అటు ఇటు. నా బుడ్డిగాడు పాప అమ్మాయి అబ్బాయి చెప్పకూడదుగా, నెగిటివ్ వచ్చింది.
అదే అసలు దోమలు.
దోమలు పెట్టాను, ఫ్యాన్ తీసుకుంటే సరిపోయింది.
రేపు మార్నింగ్ చేయాల్సిన పని ఏంటంటే ఒకటి ఇసుకర్ర ఒకటి, దోమల బ్యాట్ ఒకటి.
నేను ఇంకా దోమలు బ్యాట్ కొనుక్కొచ్చడం నా నా మంచం కింద కూడా సరిపోయి ఇప్పుడు మంచం కింద ఏముంది, మా అమ్మ కింద వేసి
ఇంకా రాత్రి అంతా ఇంకా ఇటే జాగారం చేయాలండి. ఎందుకంటే ఒక పక్క నా భార్యని, ఇంకో పక్క మన బుడ్డిగాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, దోమలు కుట్టకుండా. అదేవిధంగా ఏమైనా నిద్రపోతే కింద నెట్టేస్తే నా పిల్లలు మళ్ళీ నా బిడ్డ కింద నెట్టిందనుకో నా ప్రాణం చిటుకుమని. అందుకని చెప్పి కొంచెం ఈ అమ్మాయి మెలకు ఉండదు కదండి, ఫుల్ టైర్డ్ అయిపోయింది కదా డెలివరీలో. కొంచెం మనం మెలుగుతూ ఉండాలి. మా అత్తగారు అయితే సోయలేక నిద్రపోతుంది, లేపినా కానీ లేవట్లే అసలుకి.
రెండు రోజులు నిద్ర లేకపోయింది.
రెండు రోజులు నిద్ర లేపకెళ్ళి పాపం మా అత్తగారు కూడా చాలా అలసిపోయారు. ఎట్టా కొట్టా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే ఈ రూమ్లో దోమలు ఎక్కువ ఉన్నాయండి. ఇది మనం పక్క రూమ్ దోమలు పెట్టరు, దోమలు చంపాలి. దోమలు పెట్టేసుకొని దోమలు చంపుతూ ఉండాలి. టప్ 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 అని టపాకులు పేలుతున్నాయి.
చాలు. దోమలు మరి విపరీతంగా ఉన్నాయండి. తోలు తోలు దోమలు ఫ్రై కదిలి అట్లా దోమలు ఉంటాయి పైన. అదే ఇదండి పరిస్థితి. మళ్ళీ
ఇదిగో ఇడ్లీ వాటర్.
ఆటో ఆటో ఇది తొందరేసి తిను
ఇంకేం నీ
అంటే సరిపోయిందండి. ఆ దోమలతో అంటే ఇట కుదిరిన తర్వాత ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేస్తున్నాం. ఇప్పుడు మా అత్తయ్య అయితే టిఫిన్ చేస్తున్నారు ఇప్పుడు. అయితేనండి మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ఈ హాస్పిటల్లో మేము డెలివరీ ఖర్చు ఈ రకంగా అయితే ఊహించలేదు. అంటే మేము యాక్చువల్లీ ఏమనుకున్నామంటే ఇప్పుడు ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, ఆ కార్డు మీద వర్క్ అవుతుందిలే అన్నట్టు మేము వచ్చాము. కానీ ఆధార్ కార్డులో కొన్ని మార్పుల వల్ల అది వర్క్ అవుతుందని చెప్పారు. సరేనండి అనుకొని సర్లే నార్మల్ డెలివరీ అయితే ఖర్చు ఎంత అవుతుందిలే తక్కువలో తక్కువ అయిపోయింది అనుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అది నెక్స్ట్ లెవెల్లో రేంజ్ పెంచేశారు. అదే అండి ఇదేం గవర్నమెంట్ హాస్పిటల్ అని మాట్లాడుతున్నారు. అంటే మేము ఇక్కడ వర్క్ చేసేనే బుజ్జి వాళ్ళ కొలీగ్స్ అండి వాళ్ళందరూ, ఆ బుజ్జిల రిలేటివ్స్ వాళ్ళందరూ ఇక్కడ వర్క్ చేశారంట మొన్నటిదాకా. ఈ స్టాఫ్లో ఈ స్టాఫ్ వాళ్ళతో పాటు చేశాడంట నర్స్గా. సో అయితే ఆయన రిఫర్ చేశారు ఇక్కడికి, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో అంటే ఇక్కడ ఫీజు రేంజెస్ అనేది ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ డెలివరీకి ఏమో థర్టీ థర్టీ కే నుంచి ఫార్టీ కే ఉంటుంది నార్మల్ అయితే. అదే సిజేరియన్ అయితే ఏమో ఫిఫ్టీ కే నుంచి సిక్స్టీ కే దాకా అయిద్దంట, సో యాభై నుంచి అరవై. మా నార్మల్ అయితేనేమో థర్టీ థర్టీ ఫైవ్ ఆ రేంజ్ అవుతుందంట. అదండి సంగతి. దాన్ని ఎక్కువగా అయితే మేము ఈ రకంగా అయితే ఎస్టిమేట్ వేయలేదు. సర్లే ఎటకొట ఒకసారిగా ఇంకా నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఇంకా అసలు యాక్చువల్గా ఇక్కడికి రావడం కారణం ఏంటంటే గవర్నమెంట్ అయితే అంటే సరిగ్గా చూస్తారో చూడరో అన్న భయంతో ఇక్కడికి వచ్చామండి. అంటే గవర్నమెంట్లో కూడా బాగానే చేస్తారు. అంటే టూ టైమ్స్ మా వదిన అక్కడే డెలివరీ అయింది. వన్ టైం అయితే ఒకసారి అయితే మా మా అక్కాయి, ఒకసారి అయితే మా వదిన, ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్లో అండి డెలివరీ అయింది. కానీ బుజ్జి ఇప్పుడు ఫస్ట్ డెలివరీ కదా, ఎట్లుండదు ఏం కదా అని చెప్పేసి కొంచెం ప్రైవేట్ అయితే కొంచెం కేర్ తీసుకుంటారు అన్నట్టు ఇక్కడికి వచ్చి ఇక్కడ అడ్మిట్ చేసాము. అయితే దేవుడి దయ వల్ల నార్మల్ డెలివరీ అయ్యారు. ఇద్దరు ఇద్దరు పర్ఫెక్ట్గా బాగానే ఉన్నారు. ఇంకా మా వదినకైతే చాలా టెన్షన్గా ఉందంటండి. ఇప్పుడు బుజ్జి డెలివరీ అయిన కాంచి వెళ్ళి, అంటే ఈ సడన్గా సర్ప్రైజ్ చేస్తాయండి ఈ డెలివరీ అనేది. అంటే ఉన్నట్టుండి ఇంకప్పటికప్పుడే వచ్చేస్తాయి. మేమైతే అసలు ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ట్వంటీ ఫోర్త్ కానీ లేకుంటే జనవరి ఫస్ట్ కానీ ఇట్లా మేబీ అవ్వచ్చు అని అనుకున్నాం. కానీ అంటే డాక్టర్లు అందరూ అదే చెప్పారు, ఖచ్చితంగా ఆ టైంలో అవుతారు, అదే ఇప్పుడు దాకా ఇప్పుడేం కాదులే అన్నట్టు అని చెప్పారు. సరేలే మేము అట్టే అనుకొని నేనేమో వినుకొండ పనులకి వెళ్ళాను. వినుకొండ పనులకి వెళ్ళి ఒకసారి చూసి వెళ్దాం అన్నట్టు వచ్చాను. వచ్చిన నైట్కే ఇంక ఇట్లా జరిగింది. ఏదైతేనేమి మొత్తానికైతే ఈ విధంగా జరిగేసింది కాబట్టి ఏదైనా దేవుని దయ అనుకోవటమే. సో అయితే ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇంతకీ మీకు అర్థమైపోయింది కదా నాకు ఇంతకీ ఎవరు పుట్టారు. మీరు అనుకున్నది రైటే అండి, మీరు అనుకున్నది రైటే అండి. ఇంకంతే అండి ఈ వీడియో అయితే ఇంతే. తర్వాత నెక్స్ట్ వీడియోస్ కోసం స్టే ట్యూన్. బాయ్.